ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాబావారి పుట్టినరోజు వేడుకలు ఎలా చేసుకోవాలని ఆలోచిస్తున్నారా లేదా ఎవరన్నా? అందుకని ఈ వీడియో ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. రేపొద్దున తప్పకుండా బాబావారి పుట్టినరోజు అనేది మనస్ఫూర్తిగా ఇష్టంగా మన ఇంట్లో పిల్లలు అయితే ఎంత ప్రేమగా చేస్తామో అలాగే చేయండి. ఆ ప్రేమకే బాబావారు కరిగిపోతారు. ముందుగా ఏమేం చేద్దామనేది నేను చెప్తాను. మనం గురు పౌర్ణమికి చేసుకున్నాం కదా, ఆ విధంగానే ఉంటుంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరూ చూశారు, చేశారని అనుకుంటున్నాను. మీరు చేసిన ఫొటోస్ కానీ ఏమైనా ఉంటే మన మెయిల్ ఐడి ఉంది, నేను ఇస్తాను స్క్రీన్ పైన. ఆ ఐడి కనుక మీరు బాబావారికి చేసిన పూజలు కానీ అలాంటివి ఏమన్నా ప్రత్యేక సందర్భాలలో సంబంధించి పోస్ట్ చేసి పెట్టినట్లయితే నేను అవి మన వీడియోలో పోస్ట్ చేసి మన సాయి బంధువులందరితో షేర్ చేసుకుంటాను. కాబట్టి రేపు బాబావారి పుట్టినరోజు ఘనంగా వేడుకలు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే ముందుగా మనం బాబావారి యొక్క పుట్టినరోజు సెలబ్రేషన్స్లో ఫస్ట్ ముందు రోజు అంటే ఈరోజు మంగళవారం రోజు మొత్తం నైట్కి మొత్తం ఇల్లంతా క్లీన్గా పెట్టేసుకోవాలి. అంటే ఉదయాన్నే మనం బాబావారికి హారతి ఇవ్వాలి కదా, అప్పుడు పని చేసుకోవడం అనేది వీలుండదు కాబట్టి ఆ నైట్ మ్యాక్సిమం పని అంతా చేసుకుని ఇల్లు క్లీన్గా పెట్టుకుని బాబావారి హారతికి సంబంధించినవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఉదయాన్నే 5:15 అంటే 5:15 గంటలకు లేచి బాబావారికి మేలుకొలుపు కాకడి హారతి అనేది ఇవ్వాలి ఉదయాన్నే. అప్పుడు బాబావారికి చక్కగా ఒక విగ్రహం ఉంటుంది కదా, మన సాయి బంధువులు అందరి ఇళ్లలో ఉందని అనుకుంటున్నాను. ఆ విగ్రహానికి చక్కగా ప్లెయిన్ వైట్ కానీ ఎల్లో కానీ పింక్ కలర్ కానీ చక్కగా బాబావారికి చిన్న కఫ్నీలాగా అలాగే వస్త్రంలాగా వేసి బాబావారికి చక్కగా గంధం బొట్టు పెట్టి కాకడ హారతి అనేది ఇవ్వండి. తర్వాత బాబావారికి వెన్నలో కొంచెం పంచదార, అంటే ముందు రోజు వెన్న తీసుకుని మజ్జిగలో ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఆ వెన్న మీద కొంచెం పంచదార వేసి బాబావారికి కాకడ హారతి అయిన తర్వాత ఆ నైవేద్యంగా సమర్పించండి. తర్వాత బాబావారికి అభిషేకం చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ ఇప్పుడు హాలిడేస్ పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లలతో కూడా అభిషేకం చేసే అవకాశం ఉంటుంది, తప్పకుండా చేయించండి. అభిషేకం ఎలా చేయాలి అనుకుంటే మనకు ఈ బాబావారు మీకు ఈజీగా ఉండడం కోసం చెప్తున్నాను. పంచామృతాలు తెలుసు కదా, ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె ఇవి కలిపైనా చేయొచ్చు. లేదంటే ఇంకా ఈజీగా ఉండాలి, మాకు ఆవు పాలు అవైలబుల్ ఉండవనుకుంటే మనకు నాగార్జున గారి మూవీ ఉంది కదా, షిరిడి సాయి. ఆ షిరిడి సాయి మూవీ స్టార్టింగ్లో బాబావారికి అభిషేకం ఉంటుందండి పాట అమరారామ సుధా అని. ఆ సాంగ్ పెట్టుకుని ఒకసారి మీరు యూట్యూబ్లో చూసినా మీకు అర్థమైపోతుంది వేటి వేటితో మీకు అభిషేకం చేస్తారనేవి. 5 పదార్థాలు: ఊది, గంధం నీళ్లు, పసుపు నీళ్లు, వాటరు అలా ఉంటుంది. అవి మీరు సిద్ధం చేసుకుని పెట్టుకుని వాటితో అభిషేకం చేసినా పర్వాలేదు, ఎలా అయినా చేయొచ్చు. అభిషేకం ఇంట్లో వారందరూ తప్పకుండా చేయండి. అభిషేకమైన తర్వాత బాబావారికి చక్కగా స్నానం చేయించండి. షాంపూతో ఒక చిన్న షాంపూ, ఒక సబ్బుతో బాబావారికి స్నానం చేయించి బాబావారికి చక్కగా కొత్త బట్టలు, కొత్త చిన్న చైన్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి వేసి బాబావారికి అలంకరించి ధూపం వేయండి. ధూపం వేసి తర్వాత బాబావారికి టిఫిన్ పెట్టండి. మనం ఇంట్లో ఏ టిఫిన్ అయితే తింటామో ఆ టిఫిన్ పెట్టేయచ్చు బాబావారికి. ఆ టిఫిను మంచినీళ్ళు పెట్టండి. తర్వాత బాబావారిని పూజ మందిరంలో తీసుకువెళ్ళిపోయి బాబావారికి అలంకరణ చేసి రోజువారీ మనం యథాప్రకారంగా ఎలా చేసుకుంటామో పూజ అలా ఆ ధూపదీప నైవేద్యాలు అన్నీ పెట్టి సేమియా పాయసం చేయమన్నాం కదా బాబావారికి పుట్టినరోజు నాడు సేమియా పాయసం చేసి బాబావారికి పెట్టండి. తరువాత ఆ అభిషేకం నీళ్లు మనం ఇంట్లో చల్లుకోవచ్చండి, ఎవరికన్నా ఇవ్వచ్చు, తీర్థంలాగా తీసుకోవచ్చు, అంతేగాని పారపోయొద్దండి ఎవరు కూడాను. అలా బాబావారికి టిఫిన్ పెట్టి ఆ సేమియా పాయసం పెట్టిన తర్వాత ఆ ఇంట్లో పని ఏమన్నా వంట కార్యక్రమాలు లాంటివి చేసుకోండి. అప్పుడు తర్వాత బాబావారికి జనన అధ్యాయం ఉంటుంది కదా, బాబావారు ఎలా పుట్టారు, ఎందుకు పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, మన వీడియోల్లో కూడా ఉంది జనన వృత్తాంతం అని. ఆ వీడియో విన్నా సరిపోతుంది, లేదంటే ఆ చరిత్ర బుక్లో మొదటి అధ్యాయం బాబావారి జనన అధ్యాయం ఉంటుంది కదా, ఆ అధ్యాయం అనేది తప్పకుండా చదవండి. ఆ రోజు గుర్తు చేసుకోండి, నామజపం చేసుకోండి బాబావారిది. అలాగే బాబావారికి మధ్యాహ్నం భోజనానికి ఆనపకాయ సొరకాయ కూర ఉంటుంది కదా, సొరకాయ కూర అనేది తయారు చేయండి వీలైనంత వరకు. ఏది పెట్టినా మనం భక్తి ప్రేమలతో పెడితే బాబావారు స్వీకరిస్తారండి ప్రేమతో. కాకపోతే వీలైన కూరే కాబట్టి చెప్తున్నాను. ఆనపకాయ కూర చేసి బాబావారికి హారతి అయిన తర్వాత హారతి పాడి హారతి అయిన అనంతరం బాబావారికి అన్నము సొరకాయ కూరతో భోజనం అనేది పెట్టండి. తరువాత మీరు భోజనం చేసిన తర్వాత బాబావారికి సంబంధించి మీకు తోచిన సేవలు అనేవి చేయండి. అంటే బాబావారి నామజపం చేసుకోవడం కానీ, పుస్తకం రాసుకోవడం కానీ, లేదా బాబావారి జీవిత చరిత్ర పారాయణ చేయడం లాంటివి ఏమన్నా ఉంటే చేయండి. అలాగే మన వీడియోస్లో బాబావారి గురించి మంచి మంచి పాటలు ఉంటాయి. మనయనే కాదండి, ఎవరిదైనా సరే బాబావారికి సంబంధించిన మంచి మాటలు, ఆయన చేయమన్న పనులు, పద్ధతులు అవి వింటూ అందరూ ఆ రోజు నుంచైనా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈవినింగ్ గుడికి వెళ్ళి రండి, బాబావారి గుడికి వెళ్ళి బాబావారిని దర్శించుకురండి. తర్వాత సాయంకాల హారతి, సంధ్యాహారతి బాబావారికి ఇవ్వండి. సంధ్యాహారతి ఇచ్చి చాలామంది కేక్ కూడా కట్ చేస్తూ ఉంటారండి బాబావారి పేరు మీద. ఎగ్లెస్ కేక్ మనం తెచ్చుకుని బయట నుంచి చక్కగా బాబావారికి బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి మన ఇంట్లో పిల్లలకి ఈవినింగ్ టైం చేస్తాం కదా, చాక్లెట్స్, బిస్కెట్స్, కేకు అవి తీసుకొచ్చి అలా సెలబ్రేట్ చేసుకోండి బాబావారి బర్త్డే. మనకి చిన్న బాబావారు కదండి, మనల్ని జీవితాంతం కంటికి రెప్పలా కాపాడేవారికి మనం సంవత్సరానికి ఒక్కసారి కూడా ఇలా చేయకపోతే ఎలాగో. కాబట్టి అంటే ఆయన చూస్తారని చేయడం కాదు, మన ప్రేమ అలా ఉంటుందని చెప్పి సందర్భానుసారంగా మనం వ్యక్తం చేయడం అవుతుంది అది, ఓకేనా. అలా బాబావారి కేక్ కట్ చేసిన తర్వాత హారతి పాడుకొని కేక్ కట్ చేయండి. తర్వాత బాబావారి సత్సంగ కార్యక్రమాలు ఏమన్నా ఉంటే బాబావారి గురించి చెప్పుకోవడం, మంచి మాటలు వినడము, చదవడం లాంటివి చేయండి. తర్వాత బాబావారికి రాత్రికి చపాతీ చేసి వంకాయ కూర అనేది బాబావారికి నైవేద్యంగా సమర్పించండి.
బాబావారికి హారతి ఇవ్వండి. నైట్ సేజ్ హారతి ఉంటుంది కదా, బాబావారికి సేజ్ హారతి ఇవ్వండి. అలా బాబావారి యొక్క రకరకాల కార్యక్రమాలు అనేవి బాబావారికి సంబంధించి ఈ పుట్టినరోజు నాడు ఎంత భక్తి శ్రద్ధ, ఎంత ఖర్చు కాదండి, ఎంత ఖర్చు పెట్టామని ఆలోచించకండి, ఎంత భక్తి శ్రద్ధలతో ఎంత ప్రేమ ఇష్టంతో ఆయనకి చేస్తున్నాము అనేది మీరు ఆలోచించుకుంటూ ఈ సేవలు అన్నీ బాబావారికి పుట్టినరోజు సందర్భంగా చేయండి. చక్కగా బాబావారి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ ప్రేమను వ్యక్తపరచండి. మీ బాధలను బాబావారికి ఎక్కువ సమయం బాధలు చెప్పుకోవడం కాదండి, ఆయన ప్రేమ ఎక్కువ సమయం చూపించి మీ బాధలు చివరికి చెప్పుకోండి బాబావారికి, మీకు పరిష్కారం తప్పకుండా చూపిస్తారు. వీటన్నిటితో పాటు ఉదయం మేల్కొన్న 5:15 దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఇంట్లో అఖండనామ సంకీర్తన అంటే ఓం శ్రీ సాయినాథాయ నమః అనేది లో వాల్యూమ్లో పెట్టుకొని నిరంతరం ఆ రోజు మొత్తం ఇంట్లో ధ్వనించేలాగా ఆడియో అనేది పెట్టుకుని వింటూ ఉండండి. ఈ రకంగా బాబావారి యొక్క సేవలు అనేవి మీరు చేసుకున్నట్లయితే బాబావారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మన మరుసటి వీడియోలో బాబావారి పుట్టినరోజు దగ్గర నుంచి అంటే సెప్టెంబర్ 28 దగ్గర నుంచి అక్టోబర్ 5వ తేదీ అంటే సమాధి చెంది రోజు 8 రోజులు ఉంటాయండి. ఈ 8 రోజులు కూడా ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఎలా బాబావారిని ప్రసన్నం చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అందరూ చూసి పాటిస్తారని అనుకుంటున్నాను. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే అవకాశం అండి మనకి, ఇది మంచి అవకాశం, బాబావారు మనకి ఇచ్చిన అవకాశం. పుట్టినరోజు దగ్గర నుంచి సమాధి రోజుల వరకు మొత్తం 10 రోజులు ఒక రకంగా నవరాత్రులనే చెప్పుకోవాలి, ఒక రోజు అటు ఇటుగా. ఈ 10 రోజులు మనము మంచిగా ఉపయోగించుకుని బాబావారికి ఎక్కువ సమయం కేటాయించినట్టయితే మన కష్టాలకి మన బాధలకి సంబంధించి పరిష్కారం బాబావారు త్వరలోనే చూపిస్తారని చెప్పి సాయి బంధువులందరికీ తెలియచేసుకుంటూ ఎక్కువ సమయం బాబాతో గడపండి, ఎక్కువ సమయం బాబా గురించి ఆలోచించండి, ఎక్కువ సమయం బాబా వారి యొక్క సేవ చేయండి, గుడికి వెళ్ళి సేవ చేయండి ఈ రోజుల్లో. ఇది ఈరోజు మన వీడియో బాబావారి యొక్క పుట్టినరోజుకు సంబంధించి. నెక్స్ట్ వీడియో మళ్ళీ త్వరలో అప్లోడ్ చేస్తాను. కాబట్టి తప్పనిసరిగా బాబావారి ఆశీర్వాదాలు పొందడానికి ఈ ప్రయత్నాలు అయితే చేయండి. ప్రయత్నం కాదండి, చేయండి తప్పకుండా అని మన యొక్క ఇబ్బందులకు, బాధలకు, సమస్యలకు పరిష్కారం చూపిస్తారని బాబావారు చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని సాయిరామ్.